అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. అరుణాచలమనుచు స్మరించు వారల అహము నిర్మూలింపు అరుణాచల. అళగు సుందరముల వలె చెరి నీను నీవుందమ భిన్నమై అరుణాచల. లోదూరిలగిని లోగుహను చెరగా అనుసరించితేమోకో అరుణాచల. ఎవరికి గానన్ను ఏలితి విడిచిన అఖిలము నిందించు అరుణాచల. ఈ నింద తప్పు నిన్నేటికి తలపించి తిక విడువారెవరరుణాచల. కనిన జనని కన్న ఘనదయదాయక ఇది అనుగ్రహం అరుణాచల. నిన్నే మార్చి ఎరుగనిక యుల్లము పైని ఉరిదిగ నుండు మా అరుణాచల. ఊరూరు తిరుగక ఉల్లము నినుగన అణగని ద్యుతి చూపు అరుణాచల. నను చెరపి ఇప్పుడు నను కలువు కవిడుట ఇది మగతనము కోరుణాచల. ఏటికి నిదుర నన్ని తరులు లాగగా ఇది నీకు న్యాయమా అరుణాచల. పంచేంద్రియ ఖలులు మదిలో నదురుచో మదిని ఉండవో అరుణాచల. ఒకడవో నిను మాయమొనరించి వచ్చువారు ఎవరిది నీ జాలమరుణాచల. ఓంకార వాక్యార్థ ఉత్తమ సమహీన నిన్నెవరెరుగువారరుణాచల. అవ్వబోలె నొసగి నాకు నీ కరుణ నన్నేలుట నీ భారం అరుణాచల. కన్నుకు కన్నై కనులేక కను నిన్ను గను వారెవరుగను అరుణాచల. ఇనుము అయస్కాంతము వలె గవిసి నన్ను విడువక కలిసి నాతో నుండుము అరుణాచల. గిరి రూపమైనట్టి కరుణా సముద్రమా కృపచేసి నన్నేలు అరుణాచల. క్రింద మీదటను చెన్నుందు కిరణమని నా క్రిందు గతి మాపు అరుణాచల. పుట్రమన్నయంతయుగోసి గుణముగా పాలించు గురు రూపమై వెలుగు అరుణాచల. కూచివాల్గన్నుల కోతబడక కృప చేసి నన్ను చేరి కావుము అరుణాచల.
పంచకావేడియున్ కొంచెమున్ కరుగవే అభయమంచెలు మారుణాచల. అడుగకిచ్చెడు నీదు అకళంక మగు కీర్తి అనిశయక బ్రోవు అరుణాచల. హస్తాంగ కని నీదు దద్రసమున సుఖోన్మాదముందగ ఏలుము అరుణాచల. వల నుంచి భక్తుల పరిమార్చి నిను గట్టుకొని ఎట్లు జీవింతును అరుణాచల. కోపరహిత గుణ గురిగాగ నన్ను గొన్ను కొరయేమి చేసితి అరుణాచల. గౌతమ పూజిత కరుణా ఘన నగమ కడగంట ఏలుమ అరుణాచల. సకలము కబళించు కరకాంతి నమను జలజమలర్పు అరుణాచల. తిండిని నింజేరితిని తిననా నేను శాంతమైపోవుదును అరుణాచల. మది చల్లబడ భద్రకరముంచి అమృతను తిరుమనుగ్రహ చంద్రమరుణాచల. వన్నెను చెరపి నిర్వాణమునర్చి కృపవన్నె నిడి బ్రోవు మరుణాచల. సుఖ సముద్రము పొంగ వాంగ్మనమ్ములడంగ ఊరక అమృమందు మరుణాచల. వంచింతు వేల నన్ శోధింపకిక నీదు జ్యోతి రూపం చూపుము అరుణాచల. పరవిద్య గర్భి భూమి మైకము వీడి రూపగు విద్య చూపు అరుణాచల. చెరకున్నను మేను నీరుగ కరగి కన్నిటెరైన సింతు అరుణాచల. చెయ్యని త్రోసిన చేయు కర్మ తపనగాకేది మను మారము అరుణాచల. చెప్పక చెప్పి నీవు మౌనత నుండని ఊరక ఉందువే అరుణాచల. సోమరి అయితిని మిన్నని సుఖనిద్ర కన్నా వేరేది గతి అరుణాచల. శౌర్యము చూపితి శమించెనని మాయ చెలియింపకున్నావు అరుణాచల. కుక్కకు నీచమే నేనే గుర్తుకొని వెదకి నింజేరుదు అరుణాచల. జ్ఞానము లేకని ఆశదైన్యము బాప జ్ఞానము తెలిపి బ్రోవు అరుణాచల. తేటి వలెను నీవు వికసింపలేదని ఎదుట నిలుతువేల అరుణాచల. తత్వమెరుగజాలను అంతను నిలుతునే ఇది ఏమి తత్వమో అరుణాచల. తానేను తానను తత్వమిద్దానిని తానుగా చూపింతు అరుణాచల. త్రిప్పి అహంతను ఎప్పుడూ లో దృష్టి గనదెలియుననదే అరుణాచల. తీరముండని యద వెదకియు తన్నునే తిరిగి పొందితి బ్రోవు అరుణాచల. సత్యజ్ఞానము లేని ఈ జన్మ ఫలమేమి ఒప్పగా రావేల అరుణాచల.
శుద్ధ వాంగ్మన యతులందోచుని నిజ హంతగల్పి నన్ను బ్రోవుము అరుణాచల. దైవమనుచు నిన్ను దరిచేరగా నన్ను పూర్ణనాశమునర్చితి అరుణాచల. వేదుక కగన నిన్న సచ్చి అనుగ్రహ నిధి మది తెగులు తీర్చి బ్రోవు అరుణాచల. ధైర్యము పరుగిడు నీ నిజ హమరయ నేనా సమైతి బ్రోవు అరుణాచల. తాకి కృపాకరము నన్ను గలియకున్న నిజము నసింతు బ్రోవుము అరుణాచల. దోషరహిత నీవు నాతో నైక్యమై నిత్యానందమయమునర్ప అరుణాచల. నగకు ఎడము కాదు నిన్వెదకిన నన్ను కను కృప నగవేసి అరుణాచల. కానలేదే వెదుక నీనై నీ ఒంటి స్థానువై నిలిచితి అరుణాచల. నీ జ్వాలగాంచి నన్ను నీరు చేసెడు మున్నే నీ కృప వర్షింపుము అరుణాచల. నీవు నేననుగా నిత్యానందమయముగా నిలుచు స్థితి కరుణింపుము అరుణాచల. అణురూపు నిన్ను నే మిన్ను రూపం చేరా భావము పోలె పుడగు అరుణాచల. సూత్రజ్ఞానము లేని పామరు నామాయ జ్ఞానము కోసిగావు అరుణాచల. మక్కి మక్కి కరగి నే నిన్ను శరణంద నగ్నుడవై నిల్చితి అరుణాచల. నెస్తముండని నాకు నీ ఆశ చూపినన్ మోసగింపగా బ్రోవు అరుణాచల. నవిసి చెడు ఫలము నందేమి ఫలమేరి పక్వతలో గునుము అరుణాచల. నొవ్వగింపక నిన్ను నొసగినన్ గోనలేదే ఎంత కూడవు నాకు అరుణాచల. చూచి చింతించి మేనుందాకి పక్కుం చేసి నీవేలి బ్రోవుము అరుణాచల. మాయ విషము పట్టి తలకెక్కి చెడు మున్ని కరుణ పట్టొసగి బ్రోవుము అరుణాచల. గను కృపన్మాయాంతముగా కృప కనువేమి కను నీకెవరు చెప్పుటరుణాచల. పిచ్చి వీడ నిన్ బోల్ పిచ్చి చేసితే దయన్ పిచ్చి నీ మాన్పుము అరుణాచల. నిర్భీతి నిన్ను చేరు నిర్భీతు నను చేర భీతి నీకెలకో అరుణాచల. అల్పజ్ఞానమదేది సుజ్ఞానమేదయ ఐక్యమంద కరుణింపు అరుణాచల. భూగంధమగుమది పూర్ణగంధము గొన పూర్ణగంధము సంగుము అరుణాచల. పేరు తలపగనే పట్టిలాగి తివి నీ మహిమా కనుదురవరరుణాచల. పొడి చేహిమైకపర్చి నా బోధ హరించి నీ బోధ కనిపించి తరుణాచల. రాకపోకలు లేని సమరంగ దివి చూపు మా కృప పోరాటం అరుణాచల. భౌతికమౌమేని పట్టార్చి ఎప్పుడు నీ మహిమగణ కరుణింపు అరుణాచల. మలమందు నీవియ్య మలమగుటయో కృప మలమందు వై వెలుగు అరుణాచల.
మానముకొని చేరువారి మానము బాపి నిరభిమానత వెలుగు అరుణాచల. మించగా వేడెడు కించిజ్ఞుడను నన్ను వంచింపకన్ బ్రోవు అరుణాచల. నావికుడుండగా పెనుగాలి నలయు నావనుగా బ్రోవు అరుణాచల. ముడి మూలముల్గన మునుకొంటివి సరిగా ముగియ భారము లేదో అరుణాచల. ముక్కిడి మునుజూపు ముకురముగాక నన్ను హెచ్చించి కౌగలింపు అరుణాచల. సత్యహమునమను మృదు పుష్పశయ్యపై మీన్గలయ్య కరుణింపు అరుణాచల. మీదు మీదుగా మృక్కు భక్తుల చేరిని వందితే మేలిమి అరుణాచల. My my దణచి కృపాంజనమున నీ సత్యవసమనరించితి అరుణాచల. మొగ్గ పరిపి నన్ను బట్ట బయట నీవు నట్టాడుటెలకో అరుణాచల. మోహము దప్పిని మోహము నర్చిన మోహము తీరదా అరుణాచల. మౌని అయి రాయిగా నలరకనున్నచో మౌనమిది యగునో అరుణాచల. ఎవరు నా నోటిలో మన్నును కొట్టిన బ్రతుకును హరించినది అరుణాచల. ఎవరు గనుక నాడు మైదిని మైకపరిచి కొల్లగొనినదెవరు అరుణాచల. రమణుడనుచు అంటి రోషము గొనకనన్ రమయింపజేయరమ్ము అరుణాచల. రేయింబవలు లేని బట్ట బయట ఇంట రమయింపగా రమ్ము అరుణాచల. లక్ష్యముంచి అనుగ్రహ అస్త్రము వైచినన్ గబళించి తుసురుతో అరుణాచల. లాభమీ విహపర లాభహీను నీ చేరు లాభమేమి అందితివి అరుణాచల. రమ్మని అనలేదే వచ్చిన వందివ్వ వెరకు నీ తల విధి అరుణాచల. రమ్మనిలో దూరి నీ జీవమిడునాడే నా జీవమును బాసి తరుణాచల. విడిచిన కష్టమౌ విడక నిన్ ఉసురును విడువ అనుగ్రహింపు అరుణాచల. ఇల్లు విడువ లాగిలో నింటిలో జొచ్చి యోగినీదు నిలుజూపి తరుణాచల. వెలుపుచ్చి తిన్నీదు సేతకి నీయాక నీ కృప వెలుబుచ్చి కావుము అరుణాచల. వేదాంతమున వేరు లేక వెలింగెడు వేద పదమా బ్రోవుము అరుణాచల. నిందనా శిశుగా కోనిదయ పాత్రుగా చేసి విడక కావుము అరుణాచల. నీట హిమముగా ప్రేమకారు నీలో నన్ ప్రేమగా కరిగి బ్రోవుము అరుణాచల. అరుణాద్రియననే కృపవల బడితి తప్పునే నీ కృపవల అరుణాచల.
చింతింప కృపపాడ సాలీడు వలెగట్టి చెరపెట్టి భక్షించి తరుణాచల. ప్రేమతో నీ నామమాలించు భక్తుల భక్తుగా బ్రోవుము అరుణాచల. ననుబోలు దీనుల నింపొంద కాచుచు చిరజీవి వై బ్రోము అరుణాచల. ఎముకలరుగు దాను మృదువాక్కు వినుచే విన్కొనుమా నయల్పొక్తు అరుణాచల. క్షమగాల గిరియల్ప వాక్కు సద్వాక్కుగా కొని కావు మరి ఇష్టం అరుణాచల. మాలను దయచేసి అరుణాచల రమణ నా మాల దాల్చి బ్రోవుము అరుణాచల. మాలను దయచేసి అరుణాచల రమణ నా మాల దాల్చి బ్రోవుము అరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ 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 అరుణాచల. అరుణాచల శివ అరుణాచల. అరుణాచల శివ అరుణాచల. అరుణాచల శివ అరుణాచల.